Eluru జిల్లా నూజివీడులో హెచ్డిఎఫ్సి బ్యాంక్ వద్ద లయన్స్ క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో లయన్స్ బ్లడ్ బ్యాంక్ వారిచే మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రక్తదానం చేశారు. నూజివీడు Lions Club president Rafi, senior lion Krishnaprasad తదితరులు రక్తదానం చేసి పలువురికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, నూజివీడు హెచ్డిఎఫ్సి బ్యాంకు ఉద్యోగులు, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ, లయన్స్ క్లబ్ వారి సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించామన్నారు. దేశంలో రక్తం కొరత ఎక్కువగా ఉందని, యువకులు రక్తదానం చేసి ప్రమాదాలకు గురై ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని కాపాడాలని కోరారు. రక్తం అవసరతను గుర్తించి కొరతను అధిగమించడానికి యువత ముందుకు వచ్చి రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. తాను 60 సంవత్సరాల వయసులో 62వసారి రక్తదానం చేసినట్లు చెప్పారు.
నూజివీడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ వద్ద HDFC employees, Lions Club of Nuzvid Greater మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నూజివీడు వాళ్ళ ఆధ్వర్యంలో లయన్స్ బ్లడ్ బ్యాంక్ విజయవాడ వారి చేత ఒక రక్తదాన శిబిరం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో అనేక మంది యూత్ ముందుకొచ్చి ఈరోజు రక్తదానం చేస్తున్నారు. భారతదేశంలో రక్తం కొరత బాగా ఉంది. భారతదేశంలో యువతకు కొదవలేదు, కానీ రక్త కొరత నడుస్తుంది. ఈవెన్ బ్లడ్ బ్యాంక్స్ కూడా బ్లడ్ షార్టేజ్ నడుస్తుంది. కారణం ఏంటంటే రక్తం కావాలని అడిగే వాళ్ళు 100 మంది, ఇచ్చేది ఇద్దరు ముగ్గురు మాత్రమే. అంటే మీకు ప్రధానంగా రక్తదానం అవగాహన లేకపోవడం. ఒక మనిషి శరీరంలోంచి ఉన్నటువంటి 5-6 లీటర్ల రక్తంలో 350 మిల్లీలీటర్ రక్తదానం చేయడం వల్ల వచ్చిన నష్టమే లేదు. అతనికి ఎటువంటి ఇబ్బంది కానీ నీరసం కానీ ఏముండదు. కానీ చాలామంది అపోహలతోటి ముందుకు రావట్లేదు. ముందు సహజంగా మన ఇచ్చిన తర్వాత తిరిగి ఆ 350 మిల్లీలీటర్లు 72 గంటల్లో, అంటే 3 రోజులు తిరిగి రీజనరేట్ అవుతుంది, బాడీలో వచ్చేస్తుంది. సో బ్లడ్ ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ 3 నెలల గ్యాప్లో మళ్ళీ తిరిగి మనం బ్లడ్ ఇవ్వచ్చు, ఎటువంటి అభ్యంతరం ఉండదు. 18 సంవత్సరాల వయసు నుంచి 60 సంవత్సరాల వరకు ఆడైనా మగైనా రక్తదానం నిరభ్యంతరం చేయవచ్చు. కానీ ఈ విషయాలు తెలుసుకొని ఇంకా భవిష్యత్తులో ఇంకా ముందు వచ్చి ఆరోగ్యమైన ప్రతి ఒక్కరు కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేస్తేనే ఈరోజు భారతదేశంలో రక్త కొరత మనం భర్తీ చేయగలం. మానవ రక్తానికి ప్రత్యామ్నాయం లేదు, ఎవరో ఒకరు ఇస్తే కానీ కుదరదు. ఇలాంటి సందర్భంలో అవగాహన పెంచుకొని ప్రతి ఒక్కరు ముందు రావాల్సిన మరొకసారి తెలియజేస్తూ ఈరోజు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు ఎస్కే రఫీ గారు కూడా రక్తదానం చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎవరైతే రక్తదాతలు ఉన్నారో వారందరూ కూడా blood donors are real silent heroes. వాళ్ళకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir, thank you very much.